Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. గాంధారి మండలం పెట్ సంఘం గ్రామంలో విద్యార్థులకు ప్రభుత్వం పంపిణీ చేసిన బుక్స్, నోట్స్ పై విద్యార్థుల్లో ఆనందం వ్యక్తమవుతోంది. జెడ్పీ హై స్కూల్లో కాంగ్రెస్ నాయకుడు అచ్యుత్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో స్కూల్ మొదటి రోజే నాణ్యమైన బుక్స్, యూనిఫామ్ అందుబాటులోకి రావడం గౌరవకారణమని అచ్యుత్ గౌడ్ అన్నారు. గత ప్రభుత్వాల్లో ఎన్నో రోజులు అయితే పంపిణీ జరగలేదని గుర్తు చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే మదన్ మోహన్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విక్రమ్ గౌడ్, పలువురు యువ నాయకులు పాల్గొన్నారు.
ముందుగా ఆవాజ్ ఛానల్కు నమస్కారం. మాది కామారెడ్డి జిల్లా గాంధారి మండలం పేటసంగం గ్రామం. నేను పేటసంగం గ్రామం యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ని. నా పేరు పయ్యాల అచ్యుత్ గౌడ్. మా గ్రామంలో ఉన్నత పాఠశాల జడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో మొదటి రోజే, ఇంతకు మునుపెన్నడు లేకుండా మొదటి రోజే ప్రజాప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వంలో పుస్తకాల పంపిణీ, దుస్తుల పంపిణీ జరగడం జరిగింది. మధ్యాహ్న భోజనం అన్ని విధాలుగా నాణ్యత మరియు పుస్తకాల క్వాలిటీ, అదేవిధంగా దుస్తుల క్వాలిటీ మా ప్రజాప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. అందుకుగాను మన ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు మన ఎల్లారెడ్డి శాసనసభ్యులైనటువంటి మదన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలి, చేపడుతుంది కూడా మా ప్రభుత్వం. దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ నెల ఆరో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు మన పేట సంఘం, మాతృ సంఘం, అదేవిధంగా అన్ని గ్రామాలలో చుట్టుపక్కల ఉండే ఈ హై స్కూల్ పరిధిలో ఉండేటువంటి గ్రామాల్లో బడిబాట కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. పోయిన సంవత్సరం మన పాఠశాలలో చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులు అత్యధిక మార్కులు సంపాదించడం జరిగింది. ఐదు వందల ముప్పై ఐదు.